అందరికీ నమస్కారం. ఈ మధ్య పెళ్ళిళ్ళను బాగా గమనించారా? ఇంటి ముందర పందిరి వేసి టెంకాయ మట్టెలు, మామిడాకులు, తోరణాలు కట్టి పెళ్లి చేసే సాంప్రదాయాలు కనుమరుగైపోయాయి. మరి ఎలా జరుగుతున్నాయి? కళ్యాణ మంటపాలలో జరుగుతున్నాయి. వాటికి ఒక రోజుకు 50,000, లక్ష, 10 లక్షల వరకు ఉన్నాయి. అంతేకాదు, వాళ్ళు ఇచ్చిన టైమింగ్స్ ఖచ్చితంగా పాటించాలి. 12 గంటల నుంచి మళ్ళా మరుసటి రోజు 12 గంటలకంతా మాకు ఇచ్చేయాలి. ఖరాఖండిగా ముందే చెప్పేస్తారు. ఇంకా అన్నీ మా దగ్గరే బాడుగకు తీసుకోవాలి, మేము పెట్టిన వంట వాళ్ళ చేతనే మీరు వంటలు చేయించుకోవాలి. ఏంటండి, పెళ్ళి అంటే ఒక పండుగ. అందరూ సంతోషంగా తలా ఒక చెయ్యి వేసి సహాయం చేస్తే చక్కగా ముచ్చటగా 3 నాళ్ళైనా పండుగ వాతావరణం ఉండాలి పెండ్లి జరిగే ఇంట్లో. మరి కళ్యాణ మంటపంలో అలా కుదురుతుందా? భోజనాలు జరుగుతున్నాయండి, 12 గంటలు అవుతా ఉంది, వచ్చేసారు. అంటే వేరే పెళ్లి వారు వచ్చేసారు. అంటే ఈ 12 నుంచి మళ్ళా మరుసటి రోజు 12 గంటల వరకు మాది. ఇంకా అంతకుముందు రోజు తీసుకున్న వాళ్ళు ఖాళీ చేయలేదు, వాళ్ళ భోజనాలే పూర్తి కాలేదు, వచ్చేసారు, దూరేశారు. ఎవరు ఏ పెండ్లి వారో అర్థం కాదు. రసాభాస. ఏంటండి ఈ సాంప్రదాయం? కొత్త కొత్త సాంప్రదాయాలకు మనము రెడ్ కార్పెట్ పరుస్తున్నాం, పాత సాంప్రదాయాలకు తిలోదకాలు ఇస్తున్నాం.
ఇంకా ముహూర్తం సమయంలో వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్లదే సందడి. పెండ్లి కొడుకు కనిపించడు, పెండ్లి కూతురు కనిపించడు. తెల్ల గొడుగులు, నల్ల గొడుగులు పట్టుకొని వీడియోగ్రాఫర్ల హడావుడి. పెళ్లి కూతురు వైపు చూస్తున్నాడు పెళ్లి కొడుకు ప్రేమగా. హలో పెళ్లి కొడుకు గారు, తల ఎత్తి ఇటు చూడండి. ముసిముసి నవ్వులు నవ్వుతూ కాబోయే భర్త వైపు చూస్తూ ఉంది పెళ్లి కూతురు. ఏమండి పెళ్లి కూతురు గారు, ఇటు తిరగండి. ఎటు తిరగాలో ఏమో. నవవధూవరులు ఎంతో ఆశతో, ఎంతో అనురక్తితో పెళ్లి ఘడియ కోసం ఎదురు చూస్తారు కదా. అలాంటి పెళ్ళిళ్ళు ఏదో ఒక షూటౌట్లా, ఏదో ఒక వీడియో వ్లాగ్లా, బ్లాగ్లా జరిగిపోతూ ఉంది. ఇది అవసరమా? అందుకే పూర్వం ఒక దేవాలయంలోనో దేవాలయ ప్రాంగణంలోనో పెళ్ళిళ్ళు జరిపేవారు. పల్లెల్లో అయితే ఇంటి ముందరనే పెళ్లి పందిరి వేసి అన్ని కులాల వాళ్ళు కలిసి మా ఇంటి అమ్మాయి, మా ఊరి అమ్మాయి అంటే మా ఇంటి అమ్మాయి అనే విధంగా వాళ్ళు తలా ఒక చెయ్యి వేసి ఆ కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించి చక్కగా సాంప్రదాయబద్ధంగా ముచ్చటగా వధూవరులను కలిపి సాగనంపేవారు. పౌరోహితుడు చక్కని వివాహ శుభవేళ చెప్పవలసినటువంటి మంత్రాక్షరములను స్వచ్ఛంగా, ఉత్సాహంగా, ఆశీర్వాద వచనంగా పలుకుతూ ఉంటే వీడియోగ్రాఫర్ అంటాడు, పౌరోహితుల గారు కొంచెం మెల్లగా చెప్పండి మీ మంత్రాలు. ఇదేమిటి మెల్లగా చెప్పడం ఏమిటి, గట్టిగా చెప్పడం ఏమిటి? మంత్రం మంత్రమే కదా. పౌరోహితుల వారు మీరు కొంచెం వెనక్కి జరగండి. ఇదేంటి? మంగళసూత్రం ఆయనే కదా పెళ్లి కొడుకు చేతికి ఇవ్వాల్సింది.
ఆ తరువాతే కదా శుభకార్యం జరిగేది. ఈ తంతులన్నీ వచ్చిన వాళ్ళు చూడాలి కదా, మనసారా ఆశీర్వదించాలి కదా. వారు వేసే అక్షంతలు వధూవరుల మీద పడాలి కదా. ఎక్కడ? కాబట్టి ఇలాంటి దుస్సాంప్రదాయాలకు లోను కాకండి. వివాహం అనేది నూరేళ్ల బంధం, మూడు ముళ్ళ బంధం, ఏడడుగుల బంధాన్ని చక్కగా నిర్వర్తించే విధంగా ఆ బెల్లం జీలకర్ర తల మీద పెట్టే శుభ సమయాన్ని తల ఎత్తండి, తలదించండి, ఇటు తిప్పండి, అటు తిప్పండి అనకుండా చక్కగా నిర్వర్తించే మార్గంలో నడవండి. అతి ఆడంబరాలకు తిలోదకాలు చెప్పండి, స్వస్తి చెప్పండి. అప్పుడే వివాహం అనేది ముచ్చటగా జరుగుతుంది. శుభం భూయాత్, శుభమస్తు, కళ్యాణమస్తు.